Hello guys, welcome back to our channel. ఈరోజు మనం బెండకాయ పులుసుని చేసుకోబోతున్నాం. దీనికి కావాల్సింది చింతపండు, నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు బెండకాయని చక్కగా నేను చూపించే విధంగా వన్ ఇంచ్లో కట్ చేసుకొని పెట్టుకోవాలి. అండ్ ఒక ఉల్లిపాయ పెద్ద సైజు కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈలోపు ప్యాన్లో ఒక four to five tablespoon oil వేసేయాలి. అది కాగిన తర్వాత ఆవాలు, జీల జీలకర్ర, మినపప్పు అండ్ కరివేపాకు అది చిటపటలాడిన తర్వాత కోసుకుని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని దీంట్లో వేసుకోవాలి. అయితే ఈ ఉల్లిపాయ ముక్కలు ఎంత సన్నగా తరుక్కుంటే అంత సన్నగా, వీలైతే అంత సన్నగా కోసుకొని దీంట్లో వేసుకోవాలి. నేనైతే ఇక్కడ పెద్ద ఒక ఉల్లిపాయ అయితే తీసేసుకున్నాను. తర్వాత రెండు పచ్చిమిరపకాయలు పెద్దవి కోసేసుకొని దీంట్లో వేసేసాను. దాని తర్వాత కొంచెం మెంతులు ఒక ఎనిమిది పది వరకు మెంతులు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. వేసేసుకోవాలి ఈ ఆయిల్లో. వేసేసుకున్న తర్వాత ఈ బెండకాయలు నేనైతే ఒక వన్ ఇంచ్ వరకు కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఈ బెండకాయలు ఇష్టం ఉంటే మీరు పెద్ద పెద్దగా అయినా కట్ చేసుకోవచ్చు. ఈలోపు నాకు ఈ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్, కొంచెం పెక్కిష్గా గోల్డెన్ బ్రౌన్గా వచ్చినట్టు ఉన్నాయి. ఈ టైంలో నేను కట్ చేసుకున్న బెండకాయల్ని వన్ ఇంచ్ ముక్కల్ని దీంట్లో వేసేస్తున్నాను. ఈ బెండకాయలు జిగురు రాకుండా ఉండాలంటే కోసేసుకుని ఎండలో పెట్టేసుకుంటే కొంచెం జిగురు అనేది తగ్గిద్ది. సో అది అది నేనైతే చేశాను. ఆ ప్రాసెస్ అనేది మీకు చూపించలేదు, మీకు నేను ఇలా చెప్తున్నాను. ఈ సైజ్ కాకపోయినా కొంచెం పెద్దగా అయినా మీరు కట్ చేసుకోవచ్చు ఈ బెండకాయల పులుసులో. సో అది మీ ఆప్షన్. ఇది కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత దీనికి ఈ కూరకి సరిపడా ఒక one and half tablespoon అయితే ఉప్పు అయితే వేసేసాను. కొంచెం ఉప్పు ఎక్కువగానే పడిద్ది. దాని తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసాను. ఉప్పు ఎందుకు త్వరగా ఎక్కువ పడిద్ది అంటే చింతపండు వేస్తున్నాం కాబట్టి. కొంచెం కారం ఎక్కువనే వేయాలి, చింతపండు వేస్తున్నాం కాబట్టి అది పీల్చుకునేది. కారం అయితే నేను ఒక tablespoon one and half tablespoon కారం అయితే వేసేస్తాను. ఈ ముక్ ఇవి మసాలాలు ఈ ముక్కలకి పట్టే విధంగా చక్కగా వేయించాలి ఈ ఆయిల్లోనే. ఈ ప్రాసెస్ ఏ మనకి మెయిన్, ఈ పచ్చివాసన పోయేలాగా. ఈలోపు నేనైతే చింతపండు అయితే నానిపోయింది చక్కగా. నేను నేనైతే చక్కగా పిసికి దీంట్లో నిన్న గుచ్చిన మొత్తం నేను తీసేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈలోపు ఈ బెండకాయలు అయితే చక్కగా ఆయిల్లో ఫ్రై అయ్యి ఈ మసాలాలు అంటే మసాలా అంటే ఈ ఉప్పు, కారం, పసుపు అనేది చక్కగా పట్టే మనకు ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది చూడండి. ఈ స్టేజ్ మనం చాలా ఇంపార్టెంట్ ఈ పులుసుకి. సో చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి, కాలకుండా మాడకుండా కాలకుండా చూసుకోవాలి.
ఈలోపు కొంచెం ఆయిల్ డిస్పోజ్ అయింది కాబట్టి బెండకాయ పులుసుని వేసేసాను. వేసేసిన తర్వాత ఇదైతే చక్కగా పొంగు రానివ్వాలి సిమ్ ఫ్లేమ్లో. ఈ చింతపండు గు గుజ్జు అయితే ఏదైతే వేసానో అదైతే పచ్చివాసన రాకుండా ఉండాలి. అండ్ బెండకాయల్లో నుంచి కూడా పచ్చివాసన అనేది రా రాదు, ఎందుకంటే ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు. చూడండి, మనకి ఎంత తిక్కు కావాలో అంత తిక్కగా అయ్యే వరకు మనం చక్కగా వేయించు మరిగించుకోవాలి. ఈ మరిగితేనే చాలా టేస్ట్ వస్తుంది దీనికి. దాని తర్వాత కొత్తిమీర అనేది వేసేసాను. చాలా మరి బాగా మరిగింది, ఇది చిక్కగా ఉంది. సో చిక్కగా అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని ఒక బౌల్లో తీసుకొని వేడి వేడి అన్నంలో మీరు తింటే ఆహా అదోస్. దీంట్లో బాయిల్ చేసి గుడ్లైనా వేసేసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే దీంట్లో వేయలేదు. Thank you for watching this video. Please like, share, subscribe to our.